ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 18వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి రాత్రి లోపు ఒక అద్భుతాన్ని చూస్తారు. అయితే ఎటువంటి అద్భుతాన్ని చూస్తారు, ఎటువంటి అనుకూలత ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లైస్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సౌందర్యం, సమతుల్యం, న్యాయం, ప్రేమ, కళాత్మకత అంటే చాలా ఇష్టం. అలాగే కుంభరాశి వారు అపజయాలను చూసి కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తారు. స్నేహితులు కష్టాలలో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైతే వారికి ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. అయితే 2025వ సంవత్సరం నవంబర్ 18వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం గ్రహస్థితులు చూస్తే గనక నక్షత్రాలు, చంద్రమండల పరిస్థితులు అన్నీ కూడా ఈరోజు వారికి ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి రాత్రి సమయానికి ఒక అద్భుతమైన ఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారి యొక్క జీవితానికి అద్భుతమైన మలుపు తిరగబోతుంది. అలాగే ఈరోజు కుంభరాశి వారికి పైన ఒక ప్రభావాన్ని కనుక గమనిస్తే చంద్రుడు ఇక మిథున రాశిలో విహరిస్తూ ఉంటాడు. ఇది కుంభరాశి వారికి మానసిక శాంతి, స్నేహితుల నుండి శుభవార్తలు మరియు సృజనాత్మకత ఆలోచనలను ఇస్తుంది. అలాగే శుక్రుడు సింహంలో శుభ దృష్టిలో కూర్చుంటాడు. దీనివల్ల వ్యక్తిగత సంబంధాలు, కళ మరియు ఆర్థిక విషయాలలో వీరికి లాభం కలుగుతుంది. ఇక శని మరియు కేతు మరియు ఉండటం వలన కొంతకాలం అనుమానాలు దారి తెప్పే నిర్ణయాలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఈ బరువు తగ్గిపోతుంది. అయితే ఉదయం మీరు లేచేసరికి ఒక తాజా ఉత్సాహం మీకు కనిపిస్తుంది. ఈరోజు మీరు చేసే మొదటి పని మీ యొక్క మూడ్ని సెట్ చేస్తుంది. మీరు కుటుంబంలో పెద్దవారి ఆశీస్సులు పొందుకుంటారు. స్నేహితుల నుండి లేదా బంధువుల నుండి ఒక శుభవార్త మీకు వస్తుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పని మీ ముందుకు కదులుతుంది. మధ్యాహ్నం ఫలితాలు చూస్తే గనక మధ్యాహ్నం సమయంలో కుంభరాశి వారు ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారు ప్రశంసలు పొందుకుంటారు. అంటే పై అధికారుల నుండి లేదా తోటి ఉద్యోగస్తుల నుండి మీకు ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి ఏకాగ్రత పెరుగుతుంది. చాలా కాలంగా ఏకాగ్రత లేక చదువును నిర్లక్ష్యం చేస్తున్న విద్యార్థులు ఈ సమయంలో చాలా ఏకాగ్రతతో చదువుకుంటారు. ఇక సాయంత్రం ఫలితాలు గనక చూసుకున్నట్లయితే గనక సాయంత్రం సమయానికి మీరు చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనే అవకాశాలు కుంభరాశి వారి యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. మీరు కలిసే ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా కీలక పాత్రనైతే పోషించే వ్యక్తి అవుతారు. ఇక కళ, సంగీతం, సాహిత్యం, సృజనాత్మకలో పాల్గొంటున్న వారు అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఆర్థికంగా ఒక కొత్త ఆదాయ వనరు తెరుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరుగుతుంది. ఈరోజు రాత్రికి ఇక కుంభరాశి వారు ఏ అద్భుతాన్ని చూస్తారు అని చూస్తే గనక 2025వ సంవత్సరం నవంబర్ 18వ తారీఖు మంగళవారం రోజున రాత్రి 9 గంటల తర్వాత కుంభరాశి వారికి ఒక మలుపు తిరిగే శుభవార్త వస్తుంది. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఆశ అనేది నెరవేరుతుంది. కొందరికి అది ఉద్యోగం కావచ్చు, కొందరికి అది ప్రమోషన్ రూపంలో కావచ్చు. ఈ విధంగా ఒక శుభవార్త మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొందరికి ప్రేమలో మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ యొక్క ప్రేమను అంగీకరించడం జరుగుతుంది. మరికొందరికి ఆర్థిక లాభం రావటం, అలాగే కోర్టు రూపాయికి సంబంధించింది అవకాశాలు కూడా మీకు రావడం జరుగుతుంది. మరికొందరి కుటుంబంలో ఆనందకరమైనటువంటి శుభవార్త రావడం, అది వివాహానికి సంబంధించింది కావచ్చు, శిశు జననం కావచ్చు, ఆస్తి లాభం అటువంటి కావచ్చు. ఈ రూపంలో కుటుంబంలో ఆనందకరమైనటువంటి శుభవార్తను మరికొందరు చూస్తారు. అంటే కుంభరాశి వారు ఈరోజు రాత్రికల్లా జీవితాన్ని మార్చే ఒక అద్భుతాన్ని చూసే అవకాశం ఉంది. ఇక ప్రేమ మరియు సంబంధాల విషయంలో చూస్తే ప్రేమలో ఉన్నవారు ఈరోజు ఒక ఆశ్చర్యకరమైనటువంటి మలుపు వస్తుంది. మీరు ఇష్టపడే వ్యక్తి మీ యొక్క మనస్సుకు సమాధానం ఇస్తాడు. వివాహితులకు ఈరోజు చాలా హాయిగా శాంతంగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని మరింత అర్థం చేసుకుంటారు. వృత్తి మరియు ఆర్థిక స్థితి కనుక ఈరోజు గమనిస్తే వృత్తిపరంగా ఈరోజు ఉన్న స్థితి మొదటి మెట్టు అవుతుంది. ఆర్థికంగా ఈరోజు చాలా బలంగా ఉంటుంది. పాత భయాకాలు తిరిగి వస్తాయి. కొత్త పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే గనక ఇక కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదయం తలనొప్పి, అలసట ఉండవచ్చు. యోగ ధ్యానం చేస్తే శరీరానికి శక్తి ఇస్తుంది. ఆధ్యాత్మికత పరంగా చూస్తే గనక ఈరోజు మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పూజ చేస్తే మీకు అంత మంచి జరుగుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.